హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్ పునుగులను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇవి క్రిస్పీగా ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ పిండితో కనుక చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇది పల్లి చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే అచ్చం బయట కొన్న పునుగుల్లాగానే ఉంటాయండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? దీనికోసం ముందుగా మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల ఇడ్లీ పిండిని తీసుకోవాలి. దాంట్లో 1 కప్పు మైదా, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు పొల్లటి పెరుగు కానీ లేదా ఏ పెరుగైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఓవర్ నైట్ కానీ లేదా 2-3 అవర్స్ కానీ పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటేనే పునుగులు అనేవి టేస్టీగా వస్తాయండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా తీసుకున్న పిండిలో సన్నగా కట్ చేసుకున్న మిర్చి, 1 కప్పు ఆనియన్స్ స్మాష్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్టు, దీంట్లో 1 టేబుల్ స్పూన్ షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే పునుగులు అనేవి మంచి కలర్ వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని మొత్తం పిండిలో కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ పునుగుల్ని ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటేనే లోపల అనేది బాగా కుక్ అయ్యి క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా వేసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. టిష్యూ పేపర్ కానీ ఏదైనా పేపర్ మీద ఇట్లా తీసుకున్నామంటే ఆయిల్ అబ్జర్వ్ అవుతుంది. ఇది పల్లి చట్నీతో కనుక సర్వ్ చేసుకున్నామంటే అచ్చం టేస్ట్ మాత్రం
బయట బండి మీద కొన్న పునుగుల్లానే టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you.